గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ద్వితీయంలో గురువు, ఏకాదశంలో శని, అలాగే 6లో కేతువు. షష్ఠ ఉపచయగతుడైన కేతువు దైవబలాన్ని ప్రసాదిస్తారు. అలాగే గురువు జ్ఞానము, అదృష్టము, వినయము, సంస్కారము మొదలైనటువంటి శుభ ఫలితాలను ఇస్తారు. ఏకాదశస్థ శని తన యొక్క మూలత్రికోణ రాశిలో సంపూర్ణ శుభాన్నిస్తారు. గురుబలం రక్షిస్తోంది. ఆర్థిక విషయాలు బాగుంటాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకోండి. 6 గ్రహాలు వ్యతిరేకిస్తున్నప్పుడు పనుల్లో తొందర, వేగము, ఒత్తిడి మొదలవుతూ ఉంటుంది. తొందరలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్త వహించండి. ఒత్తిడి లేకుండా పనులు చేయండి. ముందస్తు ప్రణాళికలు మేలు చేస్తాయి. సకాలంలో పనులు చేయడం ద్వారా శాంతి లభిస్తుంది. గ్రహదోషం ఉన్నప్పుడు కాలానుగుణంగా పనిచేయాలి. ఎందుకంటే గ్రహదోషం అడ్డుకోకుండా ఉండాలి అంటే కాలాన్ని వినియోగించాలి, కాలానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. ఉద్యోగంలో గంభీరంగా పనిచేయాలి. తోటివారితో సౌమ్యంగా సంభాషించాలి. చిరునవ్వుతో ముందుకు సాగితే కార్యసిద్ధి త్వరగా లభిస్తుంది. సమయానుకూలంగా లౌక్యాన్ని ప్రదర్శించండి. ఒత్తిడికి గురి చేసేవారు ఉన్నారు. ఏ విషయాన్ని మనసు తాకా తీసుకోకుండా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు సాగండి. ఎదుటివారికి ఇబ్బంది కలగకుండా కార్యాలను పూర్తి చేసుకోవాలి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. కృషిని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి నిరంతర సాధనతో నైపుణ్యంగా ముందుకు సాగండి. చంచలత్వం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. ఆవేశపూరితంగా వ్యాపారంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించడం ద్వారా మంచి జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక చింతన రక్షణ కల్పిస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మేషరాశి వారికి సూర్య, చంద్ర, బుధ, కుజగ్రహాది యోగాలు వ్యతిరేక ఫలితాన్ని ఇస్తున్నాయి కాబట్టి నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మేషరాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు ఉంటాయో తెలియచేస్తారా గురుగారు?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.